ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీ మల్క కొమరయ్య గారిని, అలాగే గ్రౌండ్ చేసిన ఎమ్మెల్సీ శ్రీ అంజిరెడ్డి గారిని గ్రాడ్యుయేట్స్ టీచర్స్ కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారికి వారికి అభివందనలు తెలుపుతూ, వారి గెలుపుకు సహకరించినటువంటి కార్యకర్తలకు కానీ, టీచర్స్ కానీ, అలాగే పట్టభద్రులు కానీ, అందరి ఓటర్స్ అందరికీ మరియు మా మహేశ్వరన్న మహేశ్వర నాయకత్వంలో జరిగింది ఈ ఎన్నిక కాబట్టి ఇక్కడ మరి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రతి సీనియర్ కార్యకర్తకు, జూనియర్ కార్యకర్తకు, బూత్ అధ్యక్షులకు, పశు ప్రభారికి, దశ ప్రభారికి, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, అన్న చెప్పినట్టు మీకు వచ్చేది లేదు పోయేది లేదు బీజేపీకి, బీజేపీ ఎక్కడున్నా అన్నాడు.
చెప్పాలి ఒకసారి చెప్తా చెప్పాలి. అబద్ధం ఎందుకు? ఇప్పుడే ఫోన్ చెప్తా, ఇప్పుడే ఫోన్ చెప్తా, ఇప్పుడే ఫోన్ చెప్తా.
మీరు ఒక్క సీటు గెలిస్తే చూసుకుందామన్నాడు. ఆ ఒక్క సీటుతోనే కాదు, మేము రెండు సీట్లు గెలిపించి చూపెట్టినాం. ఇంకోటి వేరే పార్టీకి పోయినా కానీ మరి కాంగ్రెస్కి ఒక సీట్ రాలేదు, అలాగే బీఆర్ఎస్కి ఒక సీట్ కూడా రాలేదు. దీన్ని బట్టి ఏమవుతుంది, రేవంత్ రెడ్డి నువ్వు చేసే పరిపాలన చక్కగా లేదు కాబట్టి మరి ప్రజలు, విద్యావంతులు, ఆలోచన పరులు, మేధావులు, మరి వీళ్ళందరూ కూడా ఏమని ఆలోచించారు, నీ పరిపాలనకు చరమగీతం పాడాలని ఇలా సంకల్పంతో మరి టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ మరి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి అట్లాగే మరి బండి సంజయ్ అన్న గారు కేంద్ర మంత్రిగా ఉండి కూడా ఉంటూ కూడా రాష్ట్ర బాధ్యతలు తన భుజాన వేసుకొని మరి ఇప్పుడు మన ఎదగడం, మరి దానికి సానుకూలంగా మరి ఫలితాలు కూడా రావడం. ఎట్లంటే ఇంతకుముందు నాలుగు సంవత్సరాల క్రితం మూడు వందల పదిహేడు జీవోకు వ్యతిరేకంగా బండి సంజయ్ అన్న పోరాటం చేస్తే అర్ధరాత్రి పోలీసులు వచ్చి ఇంటి కిటికీలు వాళ్ళు కొట్టి అర్ధరాత్రి వచ్చి తనను తీసుకుపోవడం జరిగింది జైలుకి. అట్లాగే అడ్డుకున్న కార్యకర్తలకు కానీ ఆ సీసా వక్కలు కిటికీల పలిగిన సీసా వక్కలు గుచ్చుకొని రక్తాలు గారినాయి. మరి ఆ రక్తాల సాక్షిగా, తన పోరాటం సాక్షిగా, నాలుగు రోజుల జైలు ఉన్న సాక్షిగా మరి ఈరోజు మన పట్టభద్రులు కానీ టీచర్స్ కానీ వాళ్ళ హృదయంలో పెట్టుకొని ఆలోచించి భారతీయ జనతా పార్టీ మన తరఫున పోరాడుతుంది, ఆ పార్టీ తప్ప మనకు ఏ పార్టీ కూడా మనకు మద్దతు అని చెప్పేసి మరి వాళ్ళ ఆలోచనతోని వివేకంతో మన ఓటేసి మరి రెండు ఎమ్మెల్సీలను గెలిపించి బీజేపీని బీజేపీకి పట్టం కట్టిన వాళ్ళందరూ కృతజ్ఞతలు తెలుపుతూ మరి మా ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి పెద్దలు, ముఖ్యంగా మా మండల అధ్యక్షుడు రంజిత్ గారి సారథ్యంలో జరిగిన కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం. భారత్ మాతాకి.
ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ మరియు ఎమ్మెల్సీ టీచర్స్ ఎన్నికల్లో మన అభ్యర్థులైన అంజిరెడ్డి గారు, కుమరయ్య గారు ఒక ఐదు వేల పైచిలుకు మెజార్టీతో గెలుపొందడం రేపటి భవిష్యత్తు తెలంగాణకు, తెలంగాణలో ఏర్పడబోయే బీజేపీ ప్రభుత్వానికి ఇదొక తొలి అడుగుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మా కిషన్ అన్న నాయకత్వంలో మరియు బండి సంజయ్ అన్న పోరాట ప్రతిమ, మా మహేష్ అన్న ప్రజల మీద ఆయన మీద ఉన్న అభిమానంతో ఈరోజు గ్రాడ్యుయేట్ సోదరులు, టీచర్ సోదరులు ఒక సంకల్పంతో రేపు తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలంటే బీజేపీ ప్రభుత్వమే రావాలి, కాషాయమయమైన తెలంగాణ రేపు బంగారు తెలంగాణ కావాలి, ఈ అప్పుల తెలంగాణ నుండి తెలంగాణ ప్రజలను రక్షించుకోవాలి. ఆ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రేపు తెలంగాణలో ఏర్పడబోయే బీజేపీ ప్రభుత్వానికి ఇదొక తొలి తొలి అడుగుగా చెప్పడం జరుగుతుంది. మీరు ఉపాధ్యాయ సోదరులు మరియు గ్రాడ్యుయేట్ అన్నదమ్ములు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చిన ఈ పిలుపు ఏ సంకల్పంతోనైతే, ఏ విశ్వాసంతోనైతే మీరు బీజేపీ పార్టీకి రెండు ఎమ్మెల్సీలకు ఓటేసి గెలిపించారో మీ విశ్వాసాన్ని, మీ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత ప్రతి కాషాయ కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త నిలబెట్టుకునే విధంగా మీ లక్ష్య మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించే విధంగా మేము పని చేస్తాము. రేపు మీరు కలలు కన్న, మీరు అనుకున్న, మీరు సంకల్పం చేసిన బీజేపీ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో స్థాపించే వరకు మా మేము రాత్రింపగలు కష్టపడి పని చేస్తామని మరియు మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మరియు మా బీజేపీ పార్టీ కరువు మన కాషాయ సైనికులందరి పక్షాన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం.
మహేష్ నాయకత్వం, మహేష్ నాయకత్వం.